SSC 2024-25 పరీక్షా ఫలితాల్లో ఒంగోలు గోపాల్ నగర్లోని గౌతమి స్కూల్ విద్యార్థులు విజయడంక మ్రోగించారు. 596 మార్కులతో గౌతమి స్కూల్ విద్యార్థిని ముత్తంశెట్టి సాత్విక జయకేతనం ఎగురవేయగా, ఫర్హాన్ అజ్మల్ 593 మార్కులతో సత్తా చాటారు. ఈ సందర్భంగా కరస్పాండెంట్ కిషోర్ కుమార్, ప్రిన్సిపల్ సురేష్ మరియు కిషోర్లు కలిసి ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను పుష్పగుచ్చంతో అభినందించారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ పి కిషోర్ కుమార్ మాట్లాడుతూ 100% ఉత్తీర్ణతతో సాధించారని అన్నారు. 550కు పైగా 15 మంది విద్యార్థులు మార్కులు పొందారని తెలిపారు. తమ పాఠశాల నందు క్రమశిక్షణతో పాటు స్టడీ ప్లానింగ్తో కూడిన ఉత్తమ విద్యను అందించడం వలనే తాము ఇంతటి విజయాలు సాధించగలిగామని అన్నారు. సంచలన ఫలితాలకు గౌతమి స్కూల్ కేర్ ఆఫ్ అడ్రస్ అని ఆయన తెలిపారు.
స్థానిక గోపాలనగరంలోని గౌతమి టెక్నో స్కూల్ కరస్పాండెంట్ కిషోర్ కుమార్ మాట్లాడుతున్నా. మాది ఈ స్కూల్ స్థాపించి 2004వ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు 2025 వరకు మేము ఈ స్కూల్ స్థాపించి 20 సంవత్సరాలు అయింది. 20 సంవత్సరాల నుంచి కూడా పెట్టిన ప్రతి 10th class ఫలితాల్లో అత్యధిక మార్కులు టౌన్లో కానీ డిస్టిక్లో కానీ ఫస్ట్, సెకండ్, థర్డ్ ర్యాంకుల్లో ఎప్పుడు కూడా మేము సాధిస్తూనే ఉన్నాము. అయితే దానిలో భాగంగా 2025 SSC ఫలితాల్లో ఈ సంవత్సరం స్టేట్ థర్డ్ ర్యాంకు, అదే డిస్టిక్ సెకండ్ ర్యాంక్ రావడం అనేది చాలా సంతోషకరంగా ఉంది. దానిలో భాగంగా మా ఉపాధ్యాయుని అందరినీ, మా ప్రిన్సిపాల్ని అందరినీ కూడా నేను అభినందించుకుంటా ఉన్నాను. ఇంత మార్కు రావడానికి కారణమైనటువంటి సురేష్ కుమార్ని కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అదే 10th class సంబంధించిన ఉపాధ్యాయులను కూడా ప్రత్యేకంగా వాళ్ళని మరోసారి అభినందనలు తెలియజేస్తున్నాను. అయితే ఇది గోపాలనగరంలో 20 సంవత్సరాల నుంచి కూడా అందరికీ నోటిలో నానుడే ఉన్నటువంటి గౌతమి టెక్నో స్కూలు చాలా మంచి పేరు ప్రఖ్యాతులతోటి 20 సంవత్సరాల నుంచి ఒకే విధంగా రన్ అవుతానే ఉంది. అయితే దీనిలో చదువుకున్నటువంటి విద్యార్థి విద్యార్థులందరూ కూడా మిడిల్ క్లాస్ వాళ్ళు, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా అందరూ కూడా దీనికి ఇక్కడ పంపించడానికి అనుకూలంగా ఈ సదుపాయాలు అయితేనేమి, ఈ ఫీజు యొక్క స్ట్రక్చర్ అయితేనేమి అన్నీ కూడా మేనేజ్మెంట్ కూడా అందరూ కూడా అనుకూలంగా ఉంటుంది. ఎప్పుడు కూడా 1000 మందికి తగ్గకుండా ఈ స్కూల్ 20 సంవత్సరాల నుంచి నడుపుతానే ఉన్నాము. ఇది దానిలో భాగంగా ఇంకా స్కూల్ అభివృద్ధి చెందాలని చెప్పేసి అందరికి కూడా ఆకాంక్షిస్తూ ఉన్నాను. మన విద్యార్థి విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఈ స్కూల్ అభివృద్ధికి ఎంతో కూడా కృషి చేస్తూ పాటుపడుతూ ఉంటారు. ఇక్కడ ఈ స్కూల్కి రావడానికి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి కమ్మపాలెం అయితేనేమి, ఇస్లాంపేట అయితేనేమి, బలరాం కాలనీ, మాకు బలరాం కాలనీలో కూడా ఇంకో బ్రాంచ్ ఉంది. దానిలో కూడా పిల్లలు విద్యార్థులందరూ కూడా 400 మంది స్టూడెంట్స్ చదువుతూ ఉన్నారు. అక్కడ కూడా అన్ని ఫెసిలిటీస్ తోటి ఈ స్కూల్ డెవలప్ అవుతూ ఉంది. అయితే కమ్మపాలెము, కబాడిపాలెము, రంగుతోట నుంచి, ఇస్లాంపేట నుంచి, రిక్షా బజార్ నుంచి, అన్ని ఏరియాల నుంచి కూడా ఈ స్కూల్కి పిల్లలు వస్తూ ఉంటారు. వాళ్ళ పాటికి వాళ్ళే వెహికల్స్ వేసుకొని వస్తూ ఉంటారు. గౌతమి టెక్నో స్కూల్ నర్సరీ నుంచి 10th class వరకు ఉంటుంది. అట్టనే దీంట్లో కంప్యూటర్ క్లాసులు అయితేనేమి, హ్యాండ్ రైటింగ్ క్లాసులు అయితేనేమి, అబాకస్ క్లాసులు అయితేనేమి, ఐఐటి మొత్తం కూడా అన్నీ కూడా అన్ని ఫెసిలిటీస్ అన్నీ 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 ఉన్నాయి. స్టాఫ్ కూడా అందరూ క్వాలిఫైడ్ టీచర్సే ఉన్నారు. అందరూ బీఈడీ టీచర్స్, టెట్కు సంబంధించినటువంటి టీచర్స్ మాత్రమే ఉన్నారు. టీచర్స్ అందరూ కూడా దీంట్లో 40 members teachers, 10 members non teaching staff ఎప్పుడు దీంట్లో పనిచేస్తూ ఉంటారు. అదేవిధంగా విద్యార్థుల మీద, వెనకబడినటువంటి విద్యార్థుల మీద ప్రత్యేక శ్రద్ధ ఎప్పుడు కూడా వాళ్ళ మీద ఎక్కువగా పెడతా ఉంటాము. అదేవిధంగా అబోవ్ మిడిల్ క్లాస్ వాళ్ళని, మిడిల్ క్లాస్ స్టూడెంట్స్ని, యావరేజ్ స్టూడెంట్స్ అందరిని కూడా కలుపుకొని మంచి విద్యా ప్రణాళిక వేసుకుంటూ ఎప్పుడు కూడా ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటూ మంచి ప్లానింగ్ తోటి ఇంత అత్యధిక మార్కులు సాధించడానికి మేము కృషి చేస్తూ ఉన్నాం. అడ్మిషన్స్ జూన్ 2వ తారీఖు నుంచి, జూన్ నుంచి అడ్మిషన్స్ స్టార్ట్ అవుతుంటాయి. అందరూ కూడా అడ్మిషన్స్ తీసుకోవాలని కోరుతున్నాం.
నా పేరు ఎం సాత్విక. నేను ఒంగోలులో గోపాల్ నగర్ గౌతమి హై స్కూల్లో 10th class complete చేశాను. ఇవాళ మా రిజల్ట్స్ SSC 2025 రిజల్ట్స్లో 600కి నాకు 596 స్కోర్ వచ్చింది. దీనికి కారణం మా కరెస్పాండెంట్ కిషోర్ సార్ గారు, వాళ్ళ తమ్ముడు సురేష్ సార్. మా పక్కనే ఉండి టీచర్స్ లేనప్పుడు డౌట్స్ క్లియర్ చేయడం కానీ చాలా ప్లానింగ్గా చదివించారు. చాలా ప్లాన్డ్గా ఉంటుంది ఇక్కడ షెడ్యూల్. కష్టపడి స్కోర్ తెచ్చుకున్నాము. మా పేరెంట్స్కు చాలా హ్యాపీ, కరెస్పాండింగ్ చాలా హ్యాపీ. Thank you.
నా పేరు ఫర్హాన్ అజ్మల్. గౌతమి హై స్కూల్ గోపాల్ నగర్లో చదువుతున్నాను. ఇవాళ విడుదలైన SSC 2025 ఫలితాల్లో 593 మార్క్స్ స్కోర్ చేయడం జరిగింది. దీనికి ఈరోజు నేను ఇక్కడ నుంచొని 593 మార్క్స్ స్కోర్ చేయడానికి కారణం మా correspondent Kishore sir and principal Suresh sir. మా స్టాఫ్ ఎప్పుడు మాతోనే ఉండి మాకు డౌట్స్ వచ్చినప్పుడు క్లారిఫై చేయడం కానీ ఎల్లప్పుడూ మాతోనే ఉండి మమ్మల్ని ప్రోత్సహించి చదివించడం వల్ల ఈరోజు ఇక్కడ నుంచోగలుగుతాం.